నమస్తే, welcome to our channel. Supreme Court ఆదేశాల మేరకు ఏర్పాటు చేసినటువంటి సిబిఐ సిట్ కల్తీ నెయ్యి కేసులో కల్తీ జరిగిందని చెప్పి ఛార్జ్ షీట్ దాఖలు చేసిన అంశం మనకు తెలిసిందే. కానీ మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ జంతువుల కొవ్వు కలిపారు, చేపల నూనె వాడారని చెప్పి దుష్ప్రచారం చేశారు అంటూ ఇదే అంశం పైన ఆయన చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్ కిరణ్ గారు. నమస్తే అండి కిరణ్ గారు. ఒక పక్క సిబిఐ సిట్ కల్తీ జరిగిన మాట వాస్తవమే అంటూ ఆరు వందల పేజీలతో కూడినటువంటి ఛార్జ్ షీట్ ను దాఖలు చేయడం, మరో పక్క మాజీ మంత్రి వైసీపీ కీలక నేత అయినటువంటి పేర్ని నాని వచ్చేసి చంద్రబాబు, పవన్ అప్పట్లో కల్తీ నెయ్యి గురించి మాట్లాడుతూ చేపల నూనె కలిపారని, జంతువుల కొవ్వు కలిపారని చెప్పారు. అవన్నీ కూడా దుష్ దుష్ప్రచారమే చేశారు, అవన్నీ అవాస్తవం అని తెలిసిపోయింది ఛార్జ్ షీట్ దాఖలు చేయడం ద్వారా అని చెప్పి చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
దాదాపుగా అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి పాలు లేకుండా, వెన్నపూస లేకుండా, కెమికల్స్ వాడి దాదాపుగా రెండు వందల యాభై కోట్లు స్కామ్ జరిగిన మాట వాస్తవమే అని చెప్పి డైరెక్ట్గా చెప్పిన తర్వాత ఇదే కేసులో మొత్తం ముప్పై ఆరు మంది పేర్లు, పన్నెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, భోలే బాబా కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అతని పిఏ అప్పన్న కావచ్చు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, కల్తీ జరిగిందా జరగలేదా అన్న విషయం అందరికీ తెలుసు. ఆ అన్ని కూడా వచ్చిన తర్వాత ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే వీళ్ళు ఏం చేయాలా? మళ్ళీ ఇలా పేటీఎం కుక్కలో డబ్బులు తీసుకొని ఆ వాడెవడో ఫారంలో ఉండి కూడా మాట్లాడతారు. ఆ అందులో పంది కొవ్వు కలపలేదు, ఓకే తీసే, అందులో పాలు లేకుండా వెన్నపూస లేకుండా అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి ఎట్లా వచ్చిందిరా? ఆ తిరుపతిని సర్వనాశనం చేయటం లడ్డూలో కానీ, పరకామణి కేసులో కానీ, దాదాపుగా మీరు మత మార్పిళ్ళు చేయటం కానీ, ఆ ఎంతమంది క్రిస్టియన్స్ ని తిరుపతి గుళ్ళో ఆ ఉద్యోగాలు ఇప్పించటం కానీ, టిక్కెట్లు అమ్ముకోవటం కానీ, ఇవన్నీ చేసిన మాట వాస్తవం కాదా? ఎందుకు ఇంకొక నెల రోజులు అయితే అన్ని బయటకు వస్తాయి, అందరూ లోపలికి వెళ్తారు. ఏది జగన్మోహన్ రెడ్డితో సహా ఆయన ప్రతి దాంట్లో కూడా వాటా తీసుకున్న మాట వాస్తవమే గారా? మీరు ఈ ఒక్కటి కాదు కదా తప్పు చేసింది. మరి ఒక లడ్డూలో కావచ్చు, మద్యంలో కావచ్చు, ఇసుక మాఫియాలో కావచ్చు, గంజాయిలో కావచ్చు, అక్రమ కట్టడాల్లో కావచ్చు, పాస్ పుస్తకాల ద్వారా కావచ్చు, సరిహద్దురాళ్ళ ద్వారా కావచ్చు, ఆడుదాం ఆంధ్రాలో భాగంగా క్రికెట్ కిట్ల మీద కావచ్చు, ఆ పనికిమాలిన అసలు అడ్డమైన వాటి వాటి మీద బొమ్మలు వేసుకొని మీరు చేసిన అరాచకాలకి పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని ఏం మీరన్న చూడు, ఆటలకాట బాగా కాల్చి మీ నాలుక మీద మీరే పెట్టుకోండి. ప్రజలు ఆల్రెడీ పెట్టారు కదా. ఆ ఆ ఒకటి ఒకటి పదకొండు వాతలు పెట్టారు కదా, ఇంకా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నారు మీరు?
గురించి
ఇంత స్కామ్ జరిగిన తర్వాత కూడా, ఇన్ని కోట్లు దోచుకున్న తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
ఈ కల్తీ నెయ్యి గురించే మాట్లాడుతూ కానీ అందులో జంతువుల కొవ్వు కానివ్వండి, చేపల నూనె వాడారని చెప్పి దుష్ప్రచారం చేశారు.
కల్తీ జరిగిన మాట వాస్తవం.
మరి స్వామి వారి శిక్ష నుంచి తప్పించుకోగలుగుతారా చంద్రబాబు, పవన్?
అమ్మా, అందులో ఇప్పుడు బాబు గారు చెప్పినట్టు, Pawan Kalyan గారు చెప్పినట్టు అందులో పంది కొవ్వు కలవలేదు, ఆ లేకపోతే చేపల నూనె అవి కలవలేదు. మరి పాలు లేకుండా వెన్నపూస లేకుండా మీకు నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందిరా? పామాయిల్ కావచ్చు, కెమికల్స్ వాడి మీరు చేసిన అరాచకాలు ఏందిరా? మీరు చేసిన అరాచకాల్లో ఇది ఒకటి. ఎన్ని అరాచకాలు చేశారా? చెత్త పన్ను వేయటం కానీ, అలాగే ప్రజావేదిక కూల్చేయటం కానీ, మూడు రాజధానులు కడతానంటం కానీ, అక్రమంగా కంటైనర్లు, ఆ కంటైనర్లు ఎందుకు ఆ అడవుల్లో బిల్డింగులు కట్టింది ఎవర్రా? మీరు చేసిన ఆ అన్నమయ్య డ్యాముని కూల్చింది ఎవర్రా? ఇన్ని దరిద్రాలు చేసి ఇంకా మీరు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు అంటే ఏం చేయాలి వీళ్ళని? ఒక్క నెల రోజులమ్మా ఈ లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్న విషయం అన్ని బయటకు వచ్చినాయి. నెల రోజుల తర్వాత అందరు లోపలికి వెళ్తారు, ఇలాగ మాట్లాడిన వాళ్ళు కూడా లోపలికి వెళ్తారు.
అంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్తున్నారు?
అప్పుడు మీడియాలో మాట్లాడిన వాళ్ళ నోరు మూతపడతాయి. అప్పుడు ఇప్పుడేదో ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు వాగుతున్నారు.
అంత
అయిపోయిందమ్మా. దాదాపుగా పదిహేను నెలల నుంచి లడ్డూలో ఆ ఆ పంది కొవ్వు కలిపారు అన్న దగ్గర నుంచి దాదాపుగా విచారణ జరిగింది. ఇంకొక వన్ మంత్ లో పూర్తి అవుతుందమ్మా. ఇంకా ఎన్నాళ్ళు సాగదీస్తారమ్మా? ఇంకా లేదు. ఈ ఒక్క కేసు కాదు కదా, ఎన్ని ఉన్నాయి ఇంకా? దాదాపుగా ముప్పై మూడు కేసుల పైన ఉన్నాయి. బాబాయ్ కేసు, కోడి కత్తి కేసు, గులకరాయి కేసు, ఆ కల్తీ మద్యం కేసు, ఇసుక మాఫియా కేసు, ఆ దాదాపుగా ప్రజల సొమ్ము పంది కొక్కులాగా దాదాపుగా విజయవాడ ఫైవ్ స్టార్ హోటల్ నుంచి పూటకి డెబ్బై వేలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారా? ఆ కొండని కబ్జా చేసి ఆ కొన్ని వందల కోట్లు పెట్టి బిల్డింగ్లు ఎక్కడి నుంచి కట్టారా? బాత్రూంలో మసాజ్ టేబుల్స్. ఏం చేయాలరా మిమ్మల్ని? ఆ అసలు తిరుపతిని తాడేపల్లి కొంపలో ఆ ఇష్టానుసారంగా ఎవరైనా ఎదురే నిలిస్తే ఆ అని చెప్పి పాటలు పాడటం, మీరు చేసిన అరాచకాలు ఏంటి అనేది తెలీదా? మీ అయ్య ఆల్రెడీ తప్పు చేశాడు, అయ్యాడు, నువ్వు కూడా ఆ అదే తప్పు చేస్తున్నావు, ఇంకా నీ పరిస్థితి ఏంటి అనేది ఇంకా ఆ దేవుడే చూసుకుంటాడు.
వెంకటేశ్వర స్వామి పవిత్రతతో ఆటలాడినటువంటి చంద్రబాబు, పవన్ వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని కూడా పేర్ని నాని గారు అన్నారు. దీనిపైన
ఎవరు తప్పు చేశారు అనేది ఒక నెల రోజులు అయితే తెలిసిద్దిగమ్మా. ఎవరు తప్పు చేశారు, ఎవరు తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి బయట పంపించేశాడు, ఆ మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్పి పాస్ పుస్తకాల మీద బొమ్మలు వేసుకున్నది ఎవరు, సరిహద్దు రాళ్ల మీద బొమ్మలు వేసుకున్నది ఎవరు, నీ దరిద్ర పాలన ఏందో, ఉద్యోగస్తుల డబ్బులు కూడా నీ సొంత డబ్బుల్లాగా వాడుకోవటం ఏంటో, ఆ ప్రజల సొమ్ముని పందికొక్కులాగా తినటం ఏంటో అందరూ తెలుసమ్మా. ఇబ్బంది ఏం లేదు
మరి పేర్ని నాని గారు చేసినటువంటి కామెంట్స్ అంటే ఒక పక్క సిబిఐ సిట్ కల్తీ జరిగింది వాస్తవమే అని చెప్పినా కూడా ఆయన దుష్ప్రచారం చేశారు అంటున్నారు.
అమ్మా. అక్కడ తప్పు జరిగింది, తప్పు చేసింది వాళ్ళే అని కూడా వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు కవర్ చేసుకుందామని చెప్పి మీడియాకు వచ్చి మాట్లాడతారు. ఏ వాళ్ళు అన్ని అరాచకాలు చేసినవి వాళ్ళకి తెలీదా ఏమేం చేశారు అన్నది? ఆ చెత్త పన్ను వేయటం కానీ, ప్రజావేదిక కూల్చేయటం కానీ, ఆ దాదాపుగా ఎన్ని దాదాపుగా గవర్నమెంట్ బిల్డింగ్లకి రంగులు వేసుకోవటం కానీ, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టడం కానీ, మీరు చేసిన అక్రమాలు ఏంది? ఏంటి అధికారంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని అమ్మేసి రాజధాని కడతావా, వైజాగ్లో కాపురం చేస్తావా? మీరు ఏమేమి మాట్లాడారు ఏంటి అనేది అందరికీ తెలుసమ్మా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you.